ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుభ్యో నమః.
గురుర్బ్రహ్మ
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. దేవీం వాచమజంత దేవస్థా విశ్వరూపాః పశవో వదంతి తానో మంత్రేషు మూచం దుహానా ధేనుర్వాగస్వాన్ముపతిష్టైతు అయం ముహూర్తస్సు ముహూర్తస్తు యశివో నామ రూపాభ్యం యా
దేవీం వాచమజనయంతవస్థా విశ్వరూపాః పశవో వదంతి సా నో మంత్రేషు మూచం దుహానా ధేనుర్వాగస్మాన్ముపసుష్టతైతో అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయో స్మరణాత్ పుంసా సర్వతో జయమంగళం.
తయోస్మరణ స్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవః ఏషామిందేవరస్యామో హృదయస్థో జనార్దనః.
శుభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః येषామిందివరీష్యామో హృదయోస్తు జనార్దనః.
ఆప విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
శుక్లాంబరదం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుందర
సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీం పదేంగ్రీం స్మరయామి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంద్రి స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర
తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.
స్మృతేతి సకల కళ్యాణ భాజన యత్ర జాయేతే పురుషాంతమజం నిత్యం ప్రజామి శరణం హరే.
సర్వదా సర్వకార్యేషు నాస్తేషాయ మంగళం.
ఏషాం హృదయోస్తు భగవాన్ మంగళాయతనం హరిం.
లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవః.
ఏషామింది పరిశ్యామో హృదయోస్తు జనార్దనః.
ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
తేన బద్ధబలీ రాజా దానవేంద్రో మహాబలః.
తేన త్వాం అభిబధ్నామి రక్షేమాచలమాచలః.
తేన బద్ధబలీ రాజా దానవేంద్రో మహాబలః.
తేన త్వాం అభిబధ్నామి రక్షేమాచలమాచలః.
ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
శచీపురందరాభ్యాం నమః.
ఇంద్రాదిష్టదిక్పాలకదేవతాభ్యాం నమః.
అరుంధదేవశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
మాతాపితృభ్యో నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః.
మహాజనేభ్యో నమః. ఆచమ్యాం.
కలకద్దుకున్నారు. ఓం కేశవాయ స్వాహ.
ఓం నారాయణ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ.
ఓం గోవిందాయ నమః. ఓం
ముక్కు పట్టుకొని శ్వాస విడుస్తూ ప్రాణాయామం చేస్తుంది.
ఓం భువః.
ఓం భువః.
ఓం భువః.
ఓం మహ.
ఓం జనః.
ఓం తపః.
ఓం సత్యం.
ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః. ఓం.
దుర్దక్షర ద్వారా ప్రీత్యా
శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజాయ ప్రవర్తమానస్య
ఆద్య బ్రహ్మణా ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదౌ జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య
ఉత్తరప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే
గట్టుప్పల ఉప్పలగట్టు ఉప్పలగట్టు నివాసే
గట్టుప్పల గ్రామే శ్రీ వీరభద్రస్వామి సన్నిధానే హరిహర దేవతా బ్రాహ్మణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతువో కార్తీక మాసే శుక్లపక్షే పాడ్యమి తిథౌ స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం
హరిహర గురుతో బ్రాహ్మణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావహారిక స్వస్తిమానేన స్వస్తి శ్రీ క్రోధీనామ సంవత్సరే దక్షిణాయనే ఋతువు కార్తీక మాసే శుక్లపక్షే నవమి తిథ్యౌ శుభ నక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ గోత్రోభవస్య శ్రీ వసన్న సరుషితనయ గోత్రోభవస్య చెర్పెల్లి వంశోద్భవస్య
శ్యాం ప్రసాద్ నామధేయస్య ధర్మ సమేతస్య మాధవీ నామ్ని సపుత్రికా పుత్రికస్య శివకార్తికేయ నామధేయస్య మణికంఠ నామధేయస్య సకుటుంబస్య పురాశుషి గోత్రోద్భవస్య చిట్యాల వంశోద్భవస్య నరేష్ నామధేయస్య సద్ధర్మ సమేతస్య భవానీ నామ్నే సకుటుంబస్య మాతృనామధేయస్య చక్రమ్మ నామ్ని సకుటుంబస్య సుకుమార్షి గోత్రోద్భవస్య భావన్ల వంశోద్భవస్య అజయ్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య యశస్వినీ నామ్నే సపుత్రికా పుత్రికస్య లక్ష్మీనామధేయస్య వేదాంతనామధేయస్య మాతృనామధేయస్య పద్మానామ్నే సకుటుంబస్య
గోత్రం
పెరకమారుషి గోత్రోద్భవస్య పుణ్యవంశోద్భవస్య భిక్ష్మయనామధేయస్య ధర్మసమేతస్య యాదమ్మ నామ్నే సపుత్రికా పుత్రికస్య శివశంకర్ నామధేయస్య
యాదమ్మ తమ్ముడు పేరు
గిరిజా నామ్నే రామో నామధేయస్య సకుటుంబస్య అచ్యుతానంద ఋషిగోత్రోద్భవస్య నారాయణ వంశోద్భవస్య శేషయ్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య నాగమణి నామ్నే సపుత్రికా పుత్రికస్య గోవర్ధన్ నామధేయస్య పూజితా నామ్నే సకుటుంబస్య మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపారాది భూషణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ ఇష్టకామార్థ సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి
చెప్పండి. ఆత్మ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహన వ్యాపారాది భూషణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి సహిత శ్రీ వీరభద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అదౌ నిర్విఘ్నేన పరిసమాప్యార్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి వీరభద్ర స్వామి పూజాంచ సంకల్పం కరిష్యే.
సహిత శ్రీ వీరభద్ర స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం అదౌ నిర్విఘ్నేన పరిసమాప్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి వీరభద్ర స్వామి పూజాంచ సంకల్పం కరిష్యే. నమస్కారం చేసుకోండి. ఓం ఉమామహేశ్వర స్వామి భవాని శంకర స్వామి నమః. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వర మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్ర నీలకంఠ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవాయ నమః. ఒక వస్తున్నది నాకన్నా నేనన్నా వస్తా
నువ్వై నువ్వై
ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వర సదాశివ శ్రీమన్ మహాదేవాయ నమః.
కింద కింద కింద.
ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః శివాయ అనండి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం శివాయ నమః.
శివాయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతా. చంద్రశేఖర పాహి మాం చంద్రశేఖర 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 రక్ష మాం.
యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్.
మీరు అక్కడ నవ్వద్దు.
ఏయ్ మంట
ఇక్కడ కూడా పెట్టచ్చా?
పెట్టచ్చు, నాలుగు దిక్కులు పెట్టచ్చు, ఏం కాదు.
పెట్టు నా దగ్గర పెట్టు. మీద డిజైన్ అయ్యి,
ఆయనకు ఆయనకు
మీద స్టార్ అయ్యి, మీద స్టార్ అయ్యి, ఇట్లా స్టార్ అయ్యానా?
ఐదు ఆయనకు ఐదు ముఖాలు ఉంటాయి.
ఫస్ట్ అట్లనే ఉంది చూసినప్పుడు, ఫస్ట్ రాగానే అదే చూసిన.
స్టార్లు ఉంటాయి ఆమె ఇక్కడ స్టార్.
స్టార్ వచ్చింది,
స్టార్ కాదు అది.
ఏదో దింపిరు.
పూజ అవుతుంటే ఆకలి అవుతుందంటే
అంత రౌండ్ పెట్టేసి అట్లా చింతలంతా పెట్టు.
పెడుతుంది.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజపురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రజాప్రదే సహజం పురసాత్ ఐష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం ఫలమస్తు తేజః.
ఓం శ్రీ ఉమామహేశ్వర స్వామి యజ్ఞోపవీతం సమర్పయామి.
ఉమా ఉమామహేశ్వర స్వామి యజ్ఞోపవీతం సమర్పయామి.
నాగభరణ నాగాభరణ విశ్వేశ చంద్రార్ధకృతమస్తక పార్థివేశ్వర మద్దత్తం గృహానాభరణం విభో. ఓం శ్రీ ఉమామహేశ్వర స్వామినే నమః. ఆభరణాన్ని సమర్పయామి. పెడదామా పెడదామా?
స్వామికి.
జై. ది ధూపం దశాంగం ధూపం ముఖ్యం చ హెంగార్ వినివేశితం ధూపం సుగంధైరుత్పన్నం త్వాం ప్రీణయతు శంకర. ఓం శ్రీ ఉమామహేశ్వరాయ ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ధూపమాగ్రాపయామి.
ధూపం దర్శయామి.
ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః.
స్వాహ, అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ ఓం సమానాయ, ఓం బ్రహ్మణే నమః.
మధ్యమధ్యంతరపాత్రం సమర్పయామి, ఉత్తరాపం సమర్పయామి, పూర్వ సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శ్రీ భవాన శంకర ఉమామహేశ్వరాభిముఖ సమర్పయామి, నైవేద్య శర్కర నైవేద్యం సమర్పయామి, ధూప దీప నైవేద్య శుద్ధాచమనీయాం సమర్పయామి. ఓం భవాని శంకర స్వామినే నమః.
ఆనంద కర్పూర నీరాజనం.
నీరాజనం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే.
మంగళే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీశేష దేవాయ మల్లినాథాయ మంగళం.
కాంతాయ కాంతాయ
మంగళం కోసలేంద్రాయ సార్వభౌమాయ మంగళం.
ఆనంద కర్పూర నీరాజం దర్శయామి. సంతత శ్రీరస్తు సత్య సన్మంగళాన్ భవంతు నిత్య శ్రీరస్తు నిత్య సన్మంగళాన్ భవంతు లోకా సమస్త సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
జయ బోలో భవానీ శంకర స్వామికి, ఉమామహేశ్వర స్వామికి, వీరభద్ర స్వామికి.
జై జై జై.
ఆత్మప్రదక్షిణాం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల.
చెప్పండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష
అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష
వీరభద్ర
ఉమామహేశ్వర స్వామి రక్ష రక్ష వీరభద్ర స్వామి మమ ఆయుర్దేహి యశోదేహి శ్రియం దేహిం చ సౌఖ్యమే పుత్రాం పౌత్రాం ప్రపౌత్రాం దేహి మే ఉమామహేశ్వర స్వామి.
ఉమామహేశ్వర స్వామి రక్ష రక్ష వీరభద్ర స్వామి మమ ఆయుర్దేహి యశోదేవి శ్రియం దేహిం చ సౌఖ్యమే పుత్రాం పౌత్రాం ప్రపౌత్రాం దేహి మే ఉమామహేశ్వర స్వామి.
శంకర స్వామి.
శంకర శివ శంకర శివ.
ఎస్ స్మితాజన.